Maruthi గారు, మీకు ప్రత్యేకమైన కృతజ్ఞతలు. నేను ఈ మధ్య ఆర్టిస్ట్ అయిన దగ్గర నుంచి చాలా మంచి వేషాలు వేశా, కానీ ఇది మంచిలో మంచి. ఎందుకంటే టెంపర్ చేసింది వేరు, నాయక్ చేసింది వేరు, అథారిటీ దానిది వేరు. ఇదేంటంటే కామెడీ విలన్ లాగా అప్పట్లో నాగభూషణం గారు వేసేటువంటి వేషాలు, కామెడీ చేస్తూ ఉంటారు, బ్యాడ్ థింగ్స్ చేస్తూ ఉంటాడు. ఇలాంటి క్యారెక్టరు సినిమా మొత్తం ఆ నటించే అవకాశం అంత మంచి వేషం నాకు రావటం, దట్టు వెంకటేష్ బాబు పక్క చేసుకుంటూ రావటం అనేది ఆ సినిమా ఇంత మంచి సక్సెస్ అయినందుకు నేను మీకు చాలా thanks చెప్తున్నాను సార్, ఇంత మంచి వేషం ఇచ్చినందుకు. మంచి బ్యానరు, మంచి డైరెక్టరు, అబవ్ ఆల్ వెంకటేష్ బాబు. నేను వెంకటేష్ బాబు గురించి ఎక్కువ చెప్తే వెంకటేష్ బాబుకు దిష్టి తగులుద్ది కాబట్టి నేను చెప్పను. నైన్టీన్ ఎయిటీ సిక్స్ నుంచి వెంకటేష్ బాబు గారు నాకు ట్రావెల్, పవిత్ర బంధం, పెళ్లి చేసుకుందాం, అలాంటి ఫిలిమ్స్ రాశాను వాళ్ళ బ్యానర్లో, శివయ్య, ప్రేయసి రావే. అప్పుడు తెలుసో తెలీదో మన బాబు గుర్తుందో లేదో, పవిత్ర బంధంలోనే వేషం వేశాను, పెళ్లి చేసుకుందాం కూడా వేషం వేశాను. బాబు గుర్తుందా? అందులో అందులో వెంకటేష్ బాబు నన్ను కొడుతూ ఇందులో కొట్టాడు, అందులో కొట్టారు ఆ పెళ్లి చేసుకుందాంలో. అందులో వాళ్ళ బ్యానర్లో శివయ్యలో కూడా వేషం వేశాను. తర్వాత ఇదే నాకు మూడో ఇన్నింగ్స్ లాగా నా భవిష్యత్తుకి పునాది అవుతుందని మాత్రం నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎందుకంటే మంచి పరిశ్రమ, మంచి ఆర్టిస్టులు, మంచి డైరెక్టర్లు నాకు మంచి మంచి అవకాశాలు ఇచ్చారు. ఇంత మంచి హిట్లో మరొకసారి నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చిన మారుతి గారికి, ప్రొడ్యూసర్స్ పిడి ప్రసాద్, వంశీ, రాధాకృష్ణ గారికి, మా బాబు వెంకటేష్ బాబు గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు. Thank you very much.